Rachana, అసలు మనది పురుషాధిక్య సమాజం. మనం ఎంత కొట్లాడినా గానీ అది కనిపిస్తూనే ఉంటుంది మన చుట్టూ. అయితే అలాంటి ఈ సమాజంలో ఈ పురుషుడు, మగాడు అనే ఈ అస్తిత్వాన్ని, ఉనికిని వదులుకొని మహిళగా మారడం అనేది మీకేం అనిపించలేదా?
ఏమనిపించలేదంటే, అంటే మగ పిల్లాడిగా పుట్టడం ఒక ప్రివిలేజ్ యాక్చువల్‌గా. అంటే నేను చాలా సందర్భాల్లో ఇంటర్వ్యూస్‌లో ఇది చెప్పాను. బహుశా ఆ ప్రివిలేజ్ కూడా నాకు ఒక ప్లస్ పాయింట్ అయిందేమో ట్రాన్స్ అవ్వటం వల్ల. ఎందుకనంటే ఒక జర్నీ తర్వాత, అంటే నేను బయటకొచ్చాక, కమ్ ఔట్ అయ్యాక ట్రాన్స్ పురుషులు అనే ఒక ఐడెంటిటీని చూసాను. నాకు కలిసినప్పుడు నాకనిపించింది, వాళ్ళ జీవితం చాలా డిఫికల్ట్. అంటే ఆడపిల్లలాగా పుట్టి వాళ్ళు ట్రాన్స్ మెన్‌గా బయటికి రావటం అనే జర్నీ ఏదైతే ఉందో it's very difficult. అంటే నువ్వు ఆడపిల్లవి, ఆడపిల్లలాగానే ఉండాలి అనే ఒక కంట్రోల్ మెకానిజం ఎప్పుడూ వాళ్ళకుంటుంది. తొందరగా పెళ్లి చేసేస్తారు. వాళ్ళకి ఇష్టం ఉండదు మగాళ్ళతోటి. వాళ్ళే ట్రాన్స్ మెన్ కాబట్టి అయినా గాని బలవంతంగా పెళ్లి చేస్తారు. పిల్లలు పుడతారు. ఇదంతా ఉంటుంది. సో, ఒకందుకు నేను మగపిల్లాడిలాగా పుట్టాను కాబట్టి కొన్ని ప్రివిలేజెస్ నాకొచ్చేసినాయి. అంటే చదవటంలో గానీ, పెళ్లి చేసుకోవటం ఇదన్నిట్లో నా డెసిషన్ మేకింగ్ ఉంది కదా! సో, కాబట్టి so, being born as a male is a privilege actually for me being a trans women actually.
కరెక్టే.
So, చాలా మందికి ఆ ప్రివిలేజ్ ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే స్టిగ్మా చాలా ఉంటుంది. అంటే ట్రాన్స్ వుమెన్ ఒకవేళ, ట్రాన్స్ మెన్ ఒకవేళ ట్రాన్సిషన్ అయిపోయాక వాళ్ళు పూర్తిగా అంటే సర్జరీస్ అవన్నీ చేసుకొని గడ్డం మీసాలు తెచ్చుకున్నాక వాళ్ళు మెన్ లాగానే ఉంటారు. ట్రాన్స్ మెన్ లాగా. మామూలు మెన్ లాగానే ఉంటారు. వాళ్ళు కలిసిపోతారు. వాళ్ళకి ఉద్యోగాలు అవన్నీ దొరకటం ఈజీ. బట్ మేము అలా ఉండం కదా! ట్రాన్స్ వుమెన్ వెంటనే ఒక 100 మంది గ్రూప్‌లో కనపడిపోతాం యాక్చువల్‌గా మేము. వీళ్ళు హిజ్రాలు.
ఆ!
ఆ స్ట్రక్చరు పొడుగ్గా ఉంటారు, లావుగా ఉంటాము, ఫీచర్స్ వేరుగా ఉంటాయి, మేకప్ ఉంటుంది.
స్ట్రక్చర్. యెస్.
ఇవన్నీ చూసేసి 100 మందిలో కూడా మనం కనిపెట్టొచ్చు. ఆ అమ్మాయి పలానా ఆమె ట్రాన్స్ హిజ్రా అనేసి.
వాయిస్.
వాయిస్ బట్టి ఇదన్నీ బట్టి. సో, బట్ ట్రాన్స్ మెన్‌కి కొద్దిగా ప్రివిలేజ్ ఉంటుంది. వాళ్ళు గడ్డాలు, మీసాలు, హార్మోన్స్ తీసుకున్నాక వాళ్ళకి ట్రాన్సిషన్ అయ్యాక వాళ్ళకి అంత ఉండదు. అంటే కొంతమంది ట్రాన్స్ వుమెన్ కూడా ఉన్నారు. Who are more beautiful. అంటే మహిళల కన్నా అంటే అంటే అందం అనే దానికి కొలమానం లేదు యాక్చువల్‌గా. బట్ అందంగా కనపడతారు వాళ్ళు. కనపడినప్పుడు nobody will able to make out like ఇప్పుడు నా కూతురుంది అంజలి ఇవాంజలిస్ట్ అని.
అవునా?
నేను తను కలిసి ఇంటర్నేషనల్ టూర్స్ చేసినప్పుడు nobody can able to make out her like ఆమె అంటే నన్ను ట్రాన్స్‌గా గుర్తుపడతారు. బట్ తనెవరు కూడా ట్రాన్స్ అని ఒక ఆడపిల్లలాగానే అనుకుంటారు యాక్చువల్‌గా. యాహ్!
కరెక్టే.
హుహు.
అయితే నేను ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
Rachana మామూలు ట్రాన్స్జెండరే కాదు, ఎంతో మందికి అవేర్నెస్ కల్పిస్తున్నారు. ముఖ్యంగా హెల్త్ విషయంలో అనమాట. మిత్ర ట్రాన్స్జెండర్ హెల్త్ క్లినిక్ ని ఆవిడ రన్ చేస్తున్నారు. అసలు ట్రాన్స్జెండర్ హెల్త్ ఎక్స్పర్ట్ తను. ఎంత మందికి సేవ అండి నిజంగా. రకరకాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, కానీ మీరు చేస్తుంది ఇంకొక గొప్ప సేవ చేస్తున్నారు మీరు ట్రాన్స్ కి. అయితే rachana, ఇంకా మనము బాబా గారి విషయానికి వస్తే బాబా గారు మీ జీవితంలోకి ఎలా వచ్చారు?
అది చాలా బ్యూటిఫుల్ స్టోరీ యాక్చువల్‌గా. ఎలా అంటే స్టార్టింగ్ నేను అంటే ఫిఫ్త్, సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడు స్కూల్‌లో లంచ్ బ్రేక్ ఉండేది కదా! లంచ్ బ్రేక్‌లో నా ఫ్రెండ్ ఒకతను ఉండేవాడు. తను నేను బయటకొచ్చేసేవాళ్ళం. బయటికి వచ్చినప్పుడు ఆ లంచ్ బ్రేక్‌లో గుడికెళ్ళేవాళ్ళం మేము. చిన్న అమ్మవారి టెంపుల్ ఎక్కడో కొద్దిగా 1 కిలోమీటర్ దూరంలో ఉండేది. అక్కడికెళ్ళేవాళ్ళం. కొన్ని రోజులైనాక మాకు ఇంకోటేంటి తెలిసిందంటే అంతే దూరంలో సాయిబాబా గుడి కూడా ఉందని. సో, దానికి వెళ్ళేవాళ్ళం. ఇద్దరు వెళ్ళి చిన్న సాయిబాబా విగ్రహం అనమాట. వెళ్ళి దండం పెట్టుకొని, విభూది పెట్టుకొని ఇవన్నీ వచ్చేవాళ్ళం యాక్చువల్‌గా. సో, అలా అలా ఆ తర్వాత మా అక్కకి, మా చెల్లికి గూడా చెప్పాను. ఇంగో పలానా చోట సాయిబాబా గుడుంది. మనం గూడా అందరం కలిసి ఎళ్తే బావుంటది అనంటే ఫ్యామిలీతో కలిసి కూడా ఒకటి రెండు సార్లు ఎళ్ళాం. అసలు రసవత్తమైన సిట్యుయేషన్ ఎప్పుడంటే సాయిబాబా పాటల పోటీ వచ్చిందొకటి.
ఆహా!
వచ్చినప్పుడు మా నాన్నగారు అంటే సినిమా పాటలు బాగా డైరీలో రాసేవారనమాట.
హుహు.
రాసినప్పుడు అవి పాత పాటలు ఘంటసాల, సుశీల పాటలు. బట్ మాకేమో ఈ కాంపిటీషన్‌కి సాయిబాబా పాటలు పాడాలి. అప్పుడు మాకు అవైలబుల్‌గా ఉన్నది ఓన్లీ సాయిబాబా మహత్యం, shirdi సాయిబాబా మహత్యం, విజయచంద్ర గారు చేసిన మూవీ సాంగ్స్ మాత్రమే ఉన్నాయి అవైలబుల్‌గా. సో, నేను మా చెల్లి ప్రిపేర్ అయిపోయాము పాడాలని. తనొక పాట, నేనొక పాట ప్రిపేర్ అయ్యామనమాట. మా నాన్నగారి ముందు ప్రాక్టీస్. ప్రాక్టీస్ చేసుకున్నాక నేను ఇది పాడ లేదు మా నాన్నగారు ఇది ఇలా పాడాలి, అది ఇలా పాడాలి. ఇద్దరం పర్ఫెక్ట్ ప్రాక్టీస్ అయిపోయాం.
నాన్నగారు ఏం చేస్తుంటారు?
చేసేవారు. అంటే కమర్షియల్ టాక్స్‌లో జూనియర్ అసిస్టెంట్ జాబ్ చేసేవారు.
ఓహ్!
అయితే పాట ప్రాక్టీస్ అయిపోయాక యాక్చువల్ ఈవినింగ్ కాంపిటీషన్ నడుస్తుంది. ఫస్ట్ జూనియర్స్ తర్వాత సీనియర్స్ వస్తది.
హుహు.
ఫస్ట్ జూనియర్స్‌లో మా చెల్లి పాడుతుంది ఒక పాట. ఫస్ట్ నుంచి నేనేమన్నానంటే నాకు అంటే 3 పాటలు ప్రిపేర్ అయ్యాం. నేను 2 పాటలు, తను ఒక పాట. అయితే మా నాన్నగారన్నారు, "నువ్వు ఈ పాటే పాడు, చెల్లి ఈ పాటే పాడుతదని." సరే చెల్లి ఆ పాట పాడేసాక నాన్నగారు చెప్పిన పాట నేను పాడలే.
ఎందుకు? నచ్చలేదా?
బట్ ఎందుకంటే నాకిష్టమైన పాట, నాకు కమాండ్ ఉన్న పాట వేరే ఉండే అందులో.
హుహు.
సరే అనేసి వెళ్ళేసి నాకిష్టమైన పాట పాడేశాను. ఆ కాంపిటీషన్‌కి మా తాతగారండి, మా అమ్మ వాళ్ళ నాన్నగారు కూడా వచ్చారనమాట. విన్నారు. విన్నాక తాతయ్య గారు వెళ్ళిపోయారు. తీరా చూస్తే కాంపిటీషన్ అంతా అయిపోయింది. Prize distribution. First junior దానిలో సెకండ్ ప్రైజ్ మా చెల్లికొచ్చింది. సీనియర్ దానిలో ఫస్ట్ ప్రైజ్ నాకొచ్చింది.
ఇంతకీ ఏం పాట పాడారేంటి?
ఫస్ట్ ప్రైజ్ తను పాడింది 'నువ్వు లేక అనాథలం' అనే పాట సాయిబాబా, షిరిడి సాయిబాబా మహత్యంలో.
ఆహా!
నేను మా ఈ దీపాలు వెలిగించి పాపాలు అనే ఒక పాట, తొలగించినావయ్యా అనే పాట నేను పాడాననమాట.
హుహు.
అయితే ఇంటికొచ్చాక నాకేమో పెద్ద సాయిబాబా విగ్రహం ఇచ్చారు గిఫ్ట్.
ఆ!
మా చెల్లికేమో చిన్నదిచ్చారు.
చిన్నదిచ్చారు.
వెళ్ళి నాన్నగారి ముందు నుంచుంటే నాన్నగారు ఫస్ట్ చూసి ఇలాగ, నేనన్నానా నిన్ను పాడొద్దని, ఆ పాట ఎందుకు పాడావు? నువ్వు చీటింగ్ చేసావు.
<laughs>
నేనేం చీటింగ్ చేశాను? నాకే కమాండ్ ఉందో ఆ పాట మీద ఆ పాట పాడాను. అనంటే, లేదు నువ్వు నేను చెప్పిన పాట పాడుంటే చెల్లికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేదంటే, నాకొచ్చింది కదా ఫస్ట్ ప్రైజ్ అని అన్నారు.
<chuckles>
That's a memorable moment actually నా లైఫ్‌లో యాక్చువల్లీ.
అంటే బాబా గారితో అలా మొదలైంది మీ జర్నీ.
అలా మొదలైంది.
హ్మ్.
ఆ బొమ్మ ఇప్పుడు కూడా మా ఇంట్లో ఉంది అది.
హ్మ్.
బాబా దీవెన ఇస్తా ఉన్నది. సో యాహ్! సో, దాని తర్వాత లైఫ్‌లో అంటే ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో నేను చాలా నమ్మటం బాబా గారిని మొదలుపెట్టాను యాక్చువల్‌గా. అప్పటి నుంచి ఈ సిల్వర్ రింగ్ ఏదైతే ఉందో ఇది చాలా మటుకు నా ఫోటోస్‌లో కానీ, వీడియోస్‌లో కానీ చూసినప్పుడు ఖచ్చితంగా ఈ సిల్వర్ రింగ్ ఎప్పుడు నాతో ఉంటదనమాట.
హ్మ్. సిల్వరే ఎందుకు పెట్టుకున్నారు?
సిల్వరు is actually చాలా మంచిది ఒంటికి, ఆరోగ్యానికి.
హ్మ్.
చలవ అనేసి అంటారు గోల్డ్ కన్నా.
హుహు.
గోల్డ్ అంటే నాకు హ్యాండిల్ చేయడం రాదు గోల్డ్ యాక్చువల్‌గా.
హ్మ్.
చిన్నప్పుడు అంటే దానికొక స్టోరీ ఉంది. ట్రామా. అంటే ఒక చిన్న ముత్యపు ఉంగరం మా నాన్నగారు కొనిచ్చారు. దాన్ని నేను పోగొట్టేసాను.
హుహు.
పోగొట్టేసాక then I decided that లేదు, నాకు గోల్డ్ హ్యాండిల్ చేయడం నాకు రాదు అనేసి తెలుసుకున్నాననమాట. సో, అప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా గోల్డ్ అనేది నేను అసలు వేసుకోను యాక్చువల్‌గా.
హ్మ్.
నాకు కొనిచ్చినా, ఎవరైనా చేయించినా మా అమ్మగారు అది ఎక్కడో బీరువాలో పెడతాను కానీ వేసుకోను. నాకు భయం ఎక్కడ పోగొడతాను.
హ్మ్.
సో, మాక్సిమం నేను వెండి ఈ ఉంగరం అయితే ఎప్పుడూ ఉంటుంది.
ఈరోజు పొద్దున్నే లేవగానే చూసుకుంటారా ఇలా?
ఆహ్, ఆహ్, ఆ!
కదా! ఇలా హాబిట్ ఉంటుంది కొంతమందికి.
యాహ్!
దేవుళ్ళని
చూసుకుంటాను. ఇంకొకటి నిండు పౌర్ణమి అప్పుడు చంద్రుడిని చూసినప్పుడు అప్పుడు చూస్తాను.
ఓహ్! ఆ! ఆ!
యాహ్! అది నాకు ఒకటే అనిపిస్తది. ఏంటంటే బాబా ఉంగరం ఉన్నప్పుడల్లా బాబా వేలు పట్టుకొని నడిపిస్తున్నాడు అన్న ఒక నమ్మకం ఉంటది నాకు.
హ్మ్. అనిపిస్తదా? ఆ!
అంత కాన్ఫిడెన్స్ ఉంటది యాక్చువల్‌గా. యాహ్!
ఓకే. ఓకే. ఆహాహా!
అలా నమ్ముతాను నేను. యాహ్!